మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. రక్షణ విమోచన సందేశాలను వీక్షిస్తున్న మీకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును సత్యమును నేర్చుకోవటం కొరకై మనమందరము దేవుని యొక్క వాక్యంలో ఉన్న ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే వ్యక్తులంగా ఉండటం కొరకై మన హృదయాలను స్థిరపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క లేఖనంలోనికి వెళ్దాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి నాయన, ఈ దినమున నీ వాక్యమును మేము నేర్చుకోవటానికి నిలబడి ఉండగా నాయన, వింటున్న ప్రతి ఒక్కరూ నీ సందేశానికి నాయన వారి హృదయాన్ని తెరిచి సందేశాన్ని హృదయంలోనికి చేర్చుకోగలిగిన శక్తిని దయచేయండి. నీ ఆత్మ ద్వారా వారితో మాట్లాడండి. దేవా, ఎవరికి ఏం మాట అవసరమో అట్టి సందేశమును వారు గ్రహించలాగున సహాయం దయచేయండి. నీ సమాధానకరమైన హస్తమును తోడుగా ఉంచి వారిని నడిపించి బలపరిచి స్థిరులుగా నీ యందుండులాగున సహాయం దయచేయమని దేవా, మీరే మా అందరితో మాట్లాడమని యేసునామం బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమున మనము యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులుగా మనకుండవలసిన కొన్ని లక్షణాలను గురించి మనము ఈ దినమున మనం చూద్దాం. What is Christian discipleship? క్రైస్తవ శిష్యత్వం అంటే ఏంటి అనే విషయాన్ని చూద్దాం. యేసుక్రీస్తునందున్న వారు శిష్యులుగా ఉండేవారు ఎలాంటి జీవితాన్ని జీవించాలి అనే విషయాలను మనం పరిశీలన చేద్దాం. A Christian disciple is a పర్సనల్గా తన వ్యక్తిగత జీవితంలో యేసుని అంగీకరించే వ్యక్తిగా వ్యక్తి జీవితం ఎలా ఉండాలి అనే విషయాలను మనం చూద్దాం. ఎలా ఉండాలి అని అంటే యేసు ప్రభువారిని ప్రథమ స్థానంలో నీ జీవితంలో ఉంచుకోవాలి. Put Jesus first in all things. ప్రతి విషయంలో కూడా యేసు ప్రభువారినే ప్రథముగుడుగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనం కనుక చూస్తే, అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును ఆయన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. యేసు ప్రభువుని వెంబడించేవారు ఎలా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నీవు క్రీస్తును వెంబడిస్తున్న వ్యక్తివై ఉంటే సహోదరుడా, నీ జీవితంలో యేసు ప్రభువారు ప్రాథమికమైన స్థానంలో ఉండవలసిన వ్యక్తిగా ఉన్నాడు. సండే స్కూల్ పిల్లలకు మేము స్కిట్ నేర్పిస్తూ ఉండేవాళ్ళం.
క్రిస్మస్ స్కిట్ అని, యేసుక్రీస్తు వారు నీ ఇంటికి వస్తే అని. యేసు ప్రభు వారు చెప్తాడమ్మా, నేను మీ ఇంటికి వస్తున్నాను, నువ్వు సిద్ధపడు అని చెప్తే ఆమె మంచిగా ఒక బల్లనేసి, ఆ కనీసం కుర్చీలు ఉండవు ఆమె ఇంట్లో, ఆమె చాలా పేదరాలు, ఒక చక్కటి బల్లను ఏర్పాటు చేసి దాని మీద మంచి దుప్పటిని పరిచి యేసు ప్రభు వారు రావటంలోనే ఆ బల్ల మీద కూర్చోబెట్టింది. కూర్చోబెట్టి యేసు ప్రభు వారు ఆ బల్ల మీద కూర్చొని ఉంటాడు. ఇంకా వేరే చుట్టాలు వస్తే, అయ్యా నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగని వచ్చిన చుట్టాన్నల్లా కూర్చోబెడుతూ యేసు ప్రభు వారిని కంప్లీట్గా పక్కకి నెట్టేస్తూ ఉంటుంది. ఇలా మేము స్కిట్ వేస్తూ ఉండేవాళ్ళం. కానీ చివరాఖరికి యేసు ప్రభు వారు కూర్చోటానికి స్థానం లేక నుంచోండిపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. ఎందుకు నేను ఈ ఉపమానాన్ని చెప్తున్నాను అని అంటే, చాలామంది యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నాము అని చెప్తూ యేసుక్రీస్తు వారికి ప్రాథమికమైన స్థానాన్ని వారి జీవితంలో ఎవరు, ప్రాధాన్యత కలిగిన స్థానాన్ని యేసు ప్రభు వారికి ఎవరు ఏమిస్తారు అనంటే, ఇహలోక సంబంధమైన విషయాల పట్ల వాళ్ళు ప్రాథమికమైన ఆసక్తి కలిగిన వారు అయి ఉంటారు. కానీ క్రైస్తవ శిష్యుడు, ఆయన్ని వెంబడించే ప్రతి ఒక్కరూ, యేసుక్రీస్తుని వెంబడించే ప్రతి ఒక్కరూ వారి యొక్క వ్యక్తిగత జీవితంలో యేసుక్రీస్తు వారిని ప్రాథమికమైన స్థానంలో, మొదటి స్థానంలో యేసు ప్రభుని ఉంచేవారుగా ఉండాలి. అందుకనే ఈ మాటను చెప్తా ఉన్నాడు. 35, 36, 37, 38 వచనాల్లో ఈ మాటను యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. ఈ మార్కు సువార్తను మనం చూస్తే అంతటా ఆయన శిష్యుల్లోనూ జనసమూహాన్ని పిలిచి ఈ మాటను చెప్తా ఉన్నాడు. నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని వెంబడించేవారుగా ఉండాలి. యేసు క్రీస్తు వారి సిలువను ఎత్తుకొని వెంబడించేవారుగా ఉండాలి. చూడండి, 35వ వచనం కనుక చూస్తే, తన ప్రాణమును రక్షించుకొనువాడు దానిని పోగొట్టుకొను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని రక్షించును. చూడండి, చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఎవరు నీ జీవితంలో ప్రయారిటీ స్థానం? ఈ లోకంలో చాలామంది ఆయన వెంబడించే వారు ఆయనను ప్రాథమికమైన స్థానంలో నీ జీవితంలో ఉన్నాడా లేదా అని పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది జీవితాల్లో యేసు ప్రభు వారిని ప్రాథమికమైన స్థానంలో ఉంచట్లా. నా ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్న నీవు నీ జీవితంలో యేసు ప్రభువారు ఏ స్థానంలో ఉన్నాడో నీకు నీవే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడుంచావు యేసు ప్రభువారిని? చూడండి, యేసు ప్రభు వారిని ప్రాథమికమైన స్థానంలో ఉంచిన వారు యేసు ప్రభు వారి కొరకు జీవించడానికి ఇష్టపడతారు. యేసు ప్రభు వారిని ప్రాథమికమైన స్థానంలో ఉంచిన వారు యేసు ప్రభు వారి కొరకు మరణించడానికి ఇష్టపడతారు. యేసు ప్రభు వారిని ప్రాథమికమైన స్థానంలో ఉంచిన వారు ఆయన నిమిత్తమే తమ జీవితాలను జీవించడానికి సిద్ధపడేవారుగా ఉంటారు. నువ్వెక్కడుంచావు యేసు ప్రభు వారిని? Are you giving the first priority to Jesus? ప్రాథమికమైన ప్రథమ స్థానము యేసు ప్రభు వారికి ఇస్తున్న వ్యక్తివై ఉన్నావా? యేసును వెంబడించే వ్యక్తివి నీ యొక్క ఆధ్యాత్మిక ఆత్మీయ జీవితంలో ఆయన్ని ప్రథమ స్థానంలో ఉంచే వ్యక్తులముగా ఉండాలి. మాటల్లో కాదు. చాలామంది మాటల్లో ఉంచుతారు. నా ప్రియ సహోదరి, నువ్వు మాటల్లో కాదు ఉండవలసింది, ఆయన వెంబడించే విషయంలో జీవన విధానంలో ఆయన ప్రథమ స్థానంలో ఉండవలసిన వ్యక్తిగా ఉండాలి. చాలామంది మాటలు చక్కగా చెప్తారు, జీవనం జీవించాల్సిన పరిస్థితికి వచ్చేపటికి పక్క దారి పట్టేస్తూ ఉంటారు. అలాంటి జీవితం కాదు. యేసుని ప్రాథమికమైన స్థానంలో ఉంచాలి. అందుకని మత్తయి సువార్త 19వ అధ్యాయం 21వ వచనం కనుక చూస్తే, అందుకు యేసు, నీవు పరిపూర్ణుడైన గోరిన ఎడల నీవు పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాడు. ఒక అతను యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. ఇదంతా మనందరికి తెలిసిందే. అయ్యా, నేనేం చేయాలి అని అడిగాడు. యేసు ప్రభువారు కొన్ని విషయాలు చెప్తాడు. ఇవన్నీ నేను చేస్తున్నాను కదా అంటే అప్పుడు అన్నాడు, నువ్వే పరిపూర్ణుడు అవ్వాలి అని అంటే నీ ఆస్తిని అమ్మి బేదలకి ఇవ్వు అని చెప్తా ఉన్నాడు. పరిపూర్ణుడు అవ్వాలి అని అంటే బేదలకి అమ్మేసి నీ ధనాన్ని అంతటినీ ఇచ్చేసి నన్ను వెంబడించు అని అనేపటికి ఆ యవనుడు మిగులు ఆస్తి కలిగిన వాడు గనక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాడు. వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. చాలామంది నా ప్రియ సహోదరులారా, యేసుని ప్రాథమికమైన స్థానంలో ఉంచాలి అని అన్నప్పుడు మనము కూడా వ్యసన పడుతున్న వ్యక్తులంగా ఉన్నాం. ఆ యవనుడు గనక చూస్తే, ఆ యవనుడు ఆస్తిపరుడు కాబట్టి తన ఆస్తిని వదులుకోవటం ఇష్టం లేదు కాబట్టి వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. కానీ నిన్ను పలానా స్థితిని, నీ హృదయంలో ఉన్న పాపపు స్థితిని విడిచిపెట్టి వెంబడించు అని అంటే నీవు వ్యసన పడుతూ వెళ్ళిపోతున్న వ్యక్తివై ఉంటున్నావు. చాలామంది ఇలాంటి జీవితాన్ని జీవిస్తున్న వారిగా ఉంటున్నారు. యేసు క్రీస్తు వారిని వెంబడించాలి అని అంటే, ఆయన వెంబడించాలి అని అంటే నీవు ఆయన వెంబడించే వ్యక్తివిగా కనుక ఉంటే నీ వ్యక్తిగత జీవితంలో ఆయన ప్రథమ స్థానంలో ఉండవలసిన వ్యక్తిగా ఉన్నాడు. He wants the first priority. మొదటి స్థానము ఆయనకి ఇచ్చే వ్యక్తివై ఉండాలి. ఆయన వెంబడిస్తున్న వారు ఎలా ఉంటారు అనేది కనుక చూస్తే, my second point, following the Jesus teachings. యేసు ప్రభువారి యొక్క బోధనలో పాటించేవారుగా ఉంటారు. యేసును వెంబడించేవారు ఆయన టీచింగ్స్ని ఫాలో అయ్యేవారుగా ఉంటారు. యేసు ప్రభువారు ఏదైతే బోధిస్తున్నారో ఆ బోధనల ప్రకారం జీవించడానికి ఇష్టపడేవారుగా ఉంటారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 31వ వచనం కనుక చూస్తే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై యుండుడి, సత్యమును గ్రహించెదరు. నా వాక్యాన్ని గ్రహించేవారుగా ఉండాలి. నువ్వు ఆయన వెంబడిస్తే ఆయన వాక్యము యందు నిలిచిన వ్యక్తివై ఉంటావు. యేసు ప్రభువారు అదే కోరుతా ఉన్నాడు.
చాలామంది యూదులు యేసు ప్రభువారు చేస్తున్న అద్భుతాల వైపు వారు ఆకర్షితులయ్యారు. కానీ ఆయన్ని నిజముగా అంగీకరించాల్సిన ప్రక్రియ వచ్చేపటికి భయపడి, సమాజానికి భయపడి వెళ్ళిపోయిన వారుగా ఉన్నారు. చూడండి, 8:32లో కనుక చూస్తే, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. వాక్యము యందు నిలిచిన వారై ఉండాలి. ఆయన వెంబడిస్తున్న నీవు ఆయన వాక్యమందు నిలిచిన వ్యక్తి అయి ఉన్నావా లేదా అనే విషయాన్ని గ్రహించాల్సిన వ్యక్తిగా ఉన్నావు. చాలామంది దేవుని యొక్క వాక్యమందు నిలవని వారుగానే ఉంటున్నారు. వాక్యాన్ని చాలా చెప్తారు కానీ వాక్యాన్ని పాటించే జీవితం జీవించరు. వాక్యాన్ని వల్ల వేస్తారు కానీ వాక్యానుసారమైన జీవితం వారిలో ఉండదు. నా ప్రియ సహోదరి, నీవు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాల్సిన వ్యక్తిగా ఉన్నావు. ఆయన వెంబడిస్తున్న వ్యక్తివిగా కనుక ఉంటే, if you are following him, you should have to follow the God's command. దేవుని యొక్క వాక్యాన్ని నీవు నెరవేరుస్తున్న జీవితం జీవించవలసిన వ్యక్తి అయి ఉన్నావు. చూడండి, వాక్యాన్ని కనుక మనం చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం కనుక చూస్తే, ఆసక్తి విషయమును సంఘమును హింసించువాడునైనా ధర్మశాస్త్రం వలన నీతి విషయమై అనింద్యుడనై ఉంటిని. తనను తాను గురించి చెప్పుకుంటూ ఉన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో పౌలు చెప్పుకుంటూ ఉన్నాడు. చెప్పుకుంటూ 7వ వచనంకి వచ్చేపటికి, ఆయనను ఏవి నాకు లాభకరమై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను. దేవుని కొరకు సమస్తాన్ని నష్టంగా ఉంచుకున్నాను. మనం నష్టంగా ఉంచుకోలేకపోతున్నాం. దేవుని కంటే అధికమైన విషయాల పట్ల ఆసక్తి కలిగిన వారమై ఉంటున్నాం కానీ, దేవుని కంటే అధికమైన విషయాల పట్ల ప్రేమ కలిగిన వారమై ఉంటున్నాం కానీ, దేవునికి ఇవ్వాల్సిన ప్రాథమికమైన స్థానాన్ని మనం ఇవ్వలేని వ్యక్తులముగా ఉంటున్నాం. నా ప్రియ సహోదరి, నీవు దేవుణ్ణి వెంబడిస్తున్న ఎడల నీ వ్యక్తిగత జీవితంలో ఉండవలసింది ఏంటి అని అంటే, యేసు ప్రభువారిని, దేవుణ్ణి ప్రథమ స్థానంలో ఉంచవలసిన వ్యక్తివై ఉన్నావు. రెండోది, దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన వాక్యాన్ని, ఆయన బోధనలో నువ్వు పాటించే వ్యక్తివై ఉంటావు. చూడండి, మూడోది ఫ్రూట్ఫుల్నెస్. ఆయన యందు నిలిచి ఉన్నవారు ఫలింపు కలిగిన జీవితాన్ని జీవించేవారుగా ఉంటారు. ఆ ఫ్రూట్స్, ఆ ఫలాలు కలిగిన జీవితాన్ని జీవించేవారుగా ఉంటారు. My third point, నువ్వు ఆయన్ని వెంబడిస్తూ ఉంటే నీ జీవితంలో ఫలాలు కలిగిన జీవితాన్ని జీవించాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం కనుక చూస్తే, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును, నాకు వేరై ఉండి మీరేమీ చేయలేరు. చూడండి, 6వ వచనం కనుక చూస్తే, ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అట్టి వాడిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. దేవుని వాక్యమందు నిలిచిన వారై ఉంటే మీ జీవితంలో ఆత్మీయ ఫలాలు కలిగిన వారుగా కూడా ఉంటారు. చూడండి, బహుగా ఫలించును అనే మాటను మీరు చూడొచ్చు. ఫలాలు కలిగిన జీవితం జీవిస్తూ ఉంటాం.
ఈ ఆత్మ సంబంధమైన ఫలాలు కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉంటావు. ఆయన్ని వెంబడించే వ్యక్తి ఆయన ఫలములను కలిగిన జీవితాన్ని జీవించేవాడుగా ఉంటాడు. ఎవడు నా యందు నిలిచిండునో వాడు బహుగా ఫలించును. They have the fruitful life. ఆత్మ సంబంధమైన ఫలములు కలిగిన జీవితాన్ని కలిగిన వ్యక్తి అయి ఉంటాడు. చాలామంది ఆత్మ సంబంధమైన ఫలములు లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు వారి వ్యక్తిగతంలో. అలాంటి వారు వాక్యమందు నిలిచి ఉండట్లేదు. అలాంటి వారు దేవుణ్ణి ప్రాథమికమైన స్థానంలో ఉంచుకోవట్లేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క ఫలాలు కలిగిన వ్యక్తివై ఉన్నావా? ఒకవేళ ఆయన యందు నిలిచి ఉండకపోతే, ఆయనతో అంటుకట్టకపడకపోతే, చూడండి ఇక్కడ వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నది, నాకు వేరై ఉండి మీరేం చేయలేరు అని అంటున్నారు. ఆయనకు వేరుగా ఉండి నీ జీవితం ఏం చేయలేవు. నీ జీవితంలో ఫలాలు ఉండాలి అని అంటే, నీ జీవితంలో ఫలములు కలిగిన వ్యక్తివై ఉండాలి అని అంటే ఆయనతో అంటుకట్టబడిన అనుభవంలో నీ జీవితం ఉండాలి. అప్పుడే నీ జీవితంలో ఫలాలు కలిగిన వ్యక్తివై ఉంటావు. చాలామంది క్రీస్తు లేకోకుండా, క్రీస్తు కాకోకుండా, క్రీస్తు మా జీవితంలో లేకపోయినా మేము ఏదో సాధించగలుగుతామని అనుకుంటూ ఉంటారు. కానీ ఏమీ సాధించలేకోకుండా శూన్యంగా మిగిలిపోయే వ్యక్తులుగా ఉంటారు. ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటారు. ఆత్మీయ ఫలాలు లేని వ్యక్తులుగా ఉంటారు. చూడండి, ఆత్మ సంబంధమైన ఫలాలు కలిగిన జీవితాన్ని జీవించాలి అని అంటే యేసు ప్రథమ స్థానంలో ఉండాలి. ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తిగా కనుక ఉంటే నీ ఆత్మీయ జీవితంలో ఫలాలు కలిగిన వ్యక్తివై ఉంటావు, ఫ్రూట్స్ కలిగిన వ్యక్తివై ఉంటావు, ఫలించే జీవితాన్ని జీవించే వ్యక్తివై ఉంటావు. అదే 15వ అధ్యాయం 7వ వచనం యోహాను సువార్తలో ఈ మాటను అంటున్నాడు, ఆయన యందు మీరును మీ యందు ఆయన మాటలో నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది ఆయన మీకు అనుగ్రహించును. 8వ వచనం కనుక చూస్తే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువల్ల మీరు నాకు శిష్యులయ్యుందురు. మీరు బహుగా ఫలించుట వలన. దేవుడు నీ జీవితంలో ఫలాలు లేని వ్యక్తులుగా ఉండాలని కోరుకోవట్లా. He was expecting the fruits from your life. ఏంటి ఫ్రూట్స్ అని అంటే నిన్ను ఆస్తిపరుడిగా ఉండాలి అని అనుకోవట్లేదు దేవుడు. బాగా ఉన్నతమైన స్థితిలో ఉంచడం అనేదే కాదు ఇక్కడ కోరుకుంటుంది. నీ యొక్క ఆత్మ సంబంధమైన వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు నీ అంతరంగంలో దేవుని యొక్క ఇష్టమైన ఫలాలు ఫలించే జీవితం జీవించవలసిన వ్యక్తివిగా ఉన్నావు. అది కోరుకుంటా ఉన్నాడు దేవుడు ఇక్కడ. చూడండి, ఫ్రూట్ఫుల్నెస్ ఉండాలి, ఫలింపు కలిగిన జీవితాలు జీవించేవారుగా ఉండాలి. ఆయన వెంబడించేవారు ఫలింపు కలిగిన జీవితాలు జీవిస్తారు. ఫలింపు కలిగిన జీవితాలు అనంటే వాక్యమును మన జీవితాల్లో ఫలింపజేసుకోవటం.
ఆయన వాక్యానుసారమైన వాక్యం చెప్తుంది, నిన్ను వల్లే నీ సహోదరుని ప్రేమించు, ప్రేమించే వారిగా ఉంటావు. నీ సహోదరుని ప్రేమించు, నిన్ను ద్వేషించే వారి కొరకు ప్రార్థన చేయి. ఈ ఫలాలు కలిగిన జీవితాన్ని మనము జీవించే వారిగా ఉంటాం. And fourth one, love for the other disciples. ఇతర శిష్యుల్ని ప్రేమించే వారిగా ఉంటాం. ఆయన వెంబడిస్తున్న వారు ఇతర శిష్యుల్ని కూడా ప్రేమించేవారుగా ఉంటారు. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనం కనుక చూస్తే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞనిచ్చుచున్నాను, నేను మిమ్మును ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. He was giving command. యేసు ప్రభు వారు క్రొత్త ఆజ్ఞనిస్తా ఉన్నారు. ఏంటి ఈ ఆజ్ఞని కనుక చూస్తే, మీరు ఒకరినొకరు ప్రేమించవలనని క్రొత్త ఆజ్ఞనిస్తా ఉన్నాను. You have to love one another. So నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా, దేవుడు ప్రేమిస్తున్నట్లుగా మనం ఒకరిని ఎడల ఒకరము ప్రేమ కలిగిన వారమై ఉండవలసిన వారంగా ఉన్నాం. అదే అధ్యాయం 35వ వచనం కనుక చూస్తే, మీరు ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారైతే దీనిని బట్టి నాకు శిష్యులయ్యుందురని తెలుసుకుందురు. If you are the believer, you should love your neighbour. ఇతరులు ప్రేమించే వ్యక్తులుగా ఉండాలి. చూడండి, క్రైస్తవ సంఘాలు లేకపోతే క్రైస్తవ గృహాలు కక్ష కార్పణ్యాలతో ఉండదు. ప్రేమ కలిగిన వారై ఉంటారు. వారి జీవితాలు మృదు మధురముగా ఉండేవారుగా ఉంటారు. అందుకని క్రైస్తవ జీవితాలు కలిగిన వారు పగలగలిగిన వారై ఉండరు, ప్రేమ కలిగిన వారై ఉంటారు. నా ప్రియ సహోదరి, నువ్వు క్రీస్తును వెంబడిస్తే ఆయన శిష్యురాలు అవుతావు, శిష్యుడు అవుతావు. శిష్యుడు అవుతున్న నీవు ఈ లక్షణాలు కలిగిన జీవితాన్ని జీవించవలసిన వ్యక్తి అయి ఉన్నావు. చూడండి, ఏంటి అని కనుక చూస్తే, మరొకసారి మనం రివిజన్ కనుక చేస్తే, యేసు ప్రభు వారిని, దేవుణ్ణి మొదటి స్థానంలో ఉంచే వ్యక్తులుగా ఉంటారు. ఆయన శిష్యులైన వారు, ఆయన వెంబడించేవారు, ఆయన ప్రథమ స్థానంలో ఉంచేవారుగా ఉంటారు. ఆయన వెంబడించేవారు ఆయన టీచింగ్స్ను ఫాలో అయ్యేవారుగా ఉంటారు. ఆయన వెంబడించేవారు ఫలభరితమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడేవారుగా ఉంటారు. ఆయన వెంబడించేవారు ఇతరులను ప్రేమించేవారుగా ఉంటారు, ఇతర వ్యక్తుల్ని ప్రేమించేవారుగా ఉంటారు. వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. నువ్వు శిష్యుడిగా ఉండాలి అని అంటే, శిష్యురాలుగా నువ్వు కనబడాలి అని అంటే, యేసు క్రీస్తు వారి యొక్క శిష్యుడిగా నీ జీవితం కనబడాలి అని అంటే నీవు ప్రేమ కలిగిన జీవితాన్ని జీవించాల్సిన అవసరం ఉంది. చూడండి, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం కనుక చూస్తే, దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తెలియబడును. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధి కారు. నీ సహోదరుని ప్రేమించకపోతే నువ్వు దేవుని సంబంధివే కావు. చూడండి, క్రైస్తవ జీవితాల్లో జీవిస్తున్న మనం అనేకులము దేవుని సంబంధులము కావునో కాదో నువ్వు అర్థం చేసుకోవాలి ఈ మాటను బట్టి. చాలామంది క్రైస్తవ గృహాల్లో చూడండి, చాలా అబ్జర్వ్గా కనుక చేస్తూ ఉంటే చాలా క్రైస్తవ గృహాల్లో ఇరుగు పొరుగు వారంటే ప్రేమ ఉండదు.
సరే, ఇరుగు పొరుగు వారి గురించి పక్కన పెడితే కనీసం వారి సొంత బంధువులు బాంధవ్యాల పట్ల కూడా ప్రేమ లేని వారుగా ఉంటారు. ఇది చాలా బాధాకరమైన విషయం. యేసు ప్రభు వారు అది చెప్పలా, ఆయన టీచింగ్స్లో అది కాదు ఆయన బోధిస్తుంది. You have to love your brothers. ప్రేమించాలి. ప్రేమను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. చూడండి, మనం ప్రేమ కలిగిన జీవితాలు జీవించాలి. ఆయన శిష్యులముగా ఎంచబడిన మనము, ఆయన శిష్యులముగా వెంబడింపగోరిన వారముగా ఉన్న మనము ఆయన కమాండ్స్ని, ఆయన ఆజ్ఞలను పాటించవలసిన వారంగా ఉన్నాం. ఆయన ఆజ్ఞలలో జీవించవలసిన వారంగా ఉన్నాం. ఆయన ఆజ్ఞానుసారమైన జీవితం మన జీవితంలో ఉండవలసిన వారంగా ఉన్నాం. చూడండి, మరొక విషయాన్ని కనుక చూస్తే the fifth point, ఆయన్ని వెంబడించేవారు డిసైపుల్స్, శిష్యులు ఏం చేస్తారు అని అంటే సువార్తను చెప్తారు, ఇంకా శిష్యుల్ని తయారు చేస్తారు. Disciples can make the disciples. శిష్యులు శిష్యుల్ని తయారు చేయవలసిన వారుగా ఉన్నారు. If you are the disciple, you need to make the disciples. నువ్వు శిష్యుడు అయి ఉంటే ఇంకొక శిష్యురాలని, శిష్యుణ్ణి తయారు చేయాలి, నీకు కాదు దేవునికి. అది యేసు ప్రభు వారు ఇచ్చిన ఆజ్ఞ. చూడండి, మత్తయి సువార్త 28వ అధ్యాయము 18, 19, 20 వచనాల్లో కనుక మనం చూస్తే ఈ మాట మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. నువ్వు ఆయన వెంబడింపగోరిన ఎడల ఆయన చెప్పిన విషయాలను ఖచ్చితంగా పాటించాలి. ఆయన వెంబడిస్తున్న ఎడల ఆయన బోధిస్తున్న విషయాల పట్ల స్పష్టమైన వైఖరి కలిగిన వ్యక్తి అయి ఉండాలి. చాలామంది ఆయన వెంబడించట్లా, ఆయన ఆజ్ఞలను పాటించకపోవటాన్ని బట్టి కేవలం మాత్రమే క్రైస్తవులుగా ఉంటున్నారు. They have the personal agendas. వారి సొంత ఎజెండాస్ ఉంటాయి వాళ్ళకి ఒక సొంత డిక్షనరీ ఉంటుంది, వాళ్ళకు సొంత జీవితం ఉంటుంది. క్రైస్ట్ సెంటెడిక్గా వారు జీవించరు. క్రీస్తు కేంద్రీకృతమై ఉన్న జీవితాన్ని జీవించడానికి ఇష్టపడరు. వాళ్ళ సొంత నిర్ణయాల పట్ల, వాళ్ళ సొంత ఆలోచనల పట్ల, సొంత స్వభావాన్ని బట్టి వాళ్ళు జీవిస్తూ ఉంటారు. నా ప్రియ సహోదరి, వెంబడించడానికి ఇష్టపడిన నీవు, వెంబడింపగోరటానికి ఇష్టపడిన నీవు ఆయన్ను వెంబడించాలి. కానీ ఈ లోక ఆలోచనలు కాదు, మరొక వ్యక్తి ఆలోచనలు కాదు, మరొక వ్యక్తి యొక్క సిద్ధాంతాలను కాదు. చూడండి, ఈ లోకంలో కలిగిన ప్రతి ఒక్కది they own agendas మీద కలిగింది. ఇజాలు అని చెప్పుకుంటున్న ప్రతిదీ వారు మనిషి యొక్క మస్తిష్కంలో నుంచి కలిగినది. కానీ దేవుని యొక్క వాక్యము ఏదైతే ఆదేశిస్తుందో అది దైవోద్భుతమైనది, దేవుని యొక్క సందేశము. ఆ సందేశాన్ని మాత్రమే మనం వెంబడించవలసిన వారిగా ఉంటాం. నువ్వెవరిని వెంబడిస్తున్నావో నాకు తెలియదు, కానీ లోకాన్ని వెంబడిస్తున్నావా? ఒకవేళ నీవు వెంబడిస్తున్న సంఘములో ఈ ఆలోచనలు కనుక లేకపోతే, నీ సంఘం కనుక ఇవి బోధించకపోతే, నా ప్రియ సహోదరి, నువ్వు వెంబడిస్తున్నది వ్యర్థమనే విషయాన్ని కూడా నువ్వు గ్రహించాలి. దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే గ్రహించవలసిన వ్యక్తి అయి ఉన్నావు. ఆయన సందేశాన్ని మాత్రమే వినవలసిన వారిగా ఉన్నావు. వింటున్న నీవు గ్రహించవలసిన ప్రాథమికమైన సంగతులు ఇవన్నీ. చూడండి, నేను ఒక 5 థింగ్స్ని ఇక్కడ మీతో ఉంచాను. ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశపడతా ఉన్నాను.
చూడండి, డిసైబుల్గా నువ్వు పాటించాల్సినవి. క్రిస్టియన్ డిసైబుల్గా, క్రైస్తవ శిష్యునిగా, లేకపోతే క్రైస్తవత్వంలో జీవిస్తున్న నీవు ఎవరు నీ ప్రాథమికమైన స్థానము? చాలామంది జీవితాల్లో వారి భార్యలు ఉంటారు, వారి భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు. దేవుడు ఉండలో ప్రథమ స్థానంలో. మీరు భక్తుల జీవితాల్లో గనక చూస్తే ఎవరు ప్రథమ స్థానం అంటే దేవుడే. అందుకనే దేవుణ్ణి వారు ప్రయారిటీగా ప్రథమగా ఉంచుకున్నారు కాబట్టి ఇదిగో ప్రార్థన చేస్తే సింహాల బోనులో వేస్తాము అని అంటే దానియేలు ముమ్మారు ప్రార్థన చేశాడు. ఇదిగో మీరు ఈ ప్రతిమకు మొక్కకపోతే మిమ్మల్ని రగులుతున్న ఈ అగ్నిగుండంలో పడేస్తాము అని అంటే షడ్రక్కు, మేషక్కు, అబేద్నెగోలు చావటానికైనా సిద్ధపడ్డారు, కానీ ప్రతిమకు నమస్కరించడానికి ఇష్టపడలా. ఎందుకంటే God is first priority in their life. ప్రథమ స్థానం ఎవరు అని అంటే దేవుడే వారి జీవితంలో. వింటున్న నీవు ఎవరున్నారు నీ ప్రథమ స్థానముగా? దేవుడు ఉన్నాడా? ఒకవేళ దేవుడు లేకోకుండా ఉంటే గనక నా ప్రియ సహోదరి, వాక్యము నిన్ను హెచ్చరిస్తుంది, పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు. Put God first in your life. దేవుణ్ణి ప్రేమించే వ్యక్తివిగా ఉండు. చాలామంది దేవుడు నన్ను ప్రేమించాలి అని అనుకుంటున్నారు, కానీ మనము దేవుణ్ణి ప్రేమించాలి అనే సంగతి కూడా మర్చిపోతూ ఉన్నారు. నీ ప్రథమ స్థానముగా నువ్వు దేవుణ్ణి ఉంచుకో. And second thing, follow the Jesus teachings. యేసు ప్రభు వారి యొక్క బోధనను వెంబడించే వ్యక్తివిగా ఉండు. వాక్యం ఏం ఆదేశిస్తుందో దాని ప్రకారంగా ఫలములు కలిగిన జీవితాన్ని జీవించు. అంటే ఫలింపు కలిగిన జీవితాన్ని జీవించు. ఫ్రూట్ఫుల్నెస్ కలిగిన వ్యక్తివై ఉండు. ఇంకా లవ్, నీవు ప్రేమ, ఇతర విశ్వాసుల పట్ల, ఇతర శిష్యుల పట్ల ప్రేమ కలిగిన వ్యక్తివిగా జీవించు. సువార్థీకరణ చేయి, శిష్యుల్ని తయారు చేయి. ఇది యేసు ప్రభు వారు ఆదేశిస్తున్న ఆజ్ఞ. ఇవి పాటించవలసిన వ్యక్తివిగా నీవు ఉన్నావు. ఆయన వెంబడింపగోరిన ఎడల ఇవి నువ్వు పాటించాలి. అప్పుడే ఆయనకి శిష్యురాలు అవుతావు, శిష్యుడు అవుతావు. నువ్వు వెంబడిస్తున్నావా లేదా అనేది ఇవి పాటిస్తే నువ్వు నిజంగా ఆయన వెంబడిస్తున్న వ్యక్తివై ఉంటావు. నీ హృదయం మీద నువ్వే చెయ్యేసుకొని ఆలోచన చేసుకో. These commands I'm following or not, ఇవి నేను వెంబడిస్తున్నానా లేదా అనేది నీకు నువ్వే పరిశీలన చేసుకో. పరిశీలన చేసుకుంటే ఆశీర్వదించబడతావు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన మా దేవా, జీవం కలిగిన మా తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. సత్యమును వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభా. మాట్లాడుతున్న నీ వాక్యమును గ్రహించగలిగిన మనస్సును దయచేయండి దేవా. నిన్ను వెంబడింపగోరిన యెడల మేము ఎవరిని వెంబడిస్తున్నామో కూడా మేము అర్థం చేసుకోగలిగిన శక్తిని దయచేయండి. నిన్ను వెంబడించే వారిగా మా జీవితాలు ఉండలాగున సహాయం దయచేయండి. వింటున్న ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా ఆశీర్వదించబడలాగున సహాయం దయచేయమని, సత్యములో వారిని స్థిరులుగా ఎంచమని, వాక్యము చేత వారిని స్థిరపరచమని, మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థించే వారిగా ఉంటాం. మీ అందరికీ వందనాలు. God bless you.